ఇవాళ పొద్దునుంచి మా గృహలక్ష్మి పుష్ప డల్లగా ఉంది, ఏమిటా అని ఒక గదిలో కూర్చుని తన సింగల్గా కూర్చుని ఫోన్ నొక్కుంటూ చూశాను. ఆ తర్వాత అర్థమైంది నాకు, తన ఫోను పాడైపోయినట్టుందండి, రావట్లేదు. అప్పుడు అర్థమైంది నాకు, ఓహో తన ఫోన్ పని చేయట్లేదు కదా అని చెప్పేసి నేను ఏం చేయాలంటే వెంటనే ఒక ఆలోచన వచ్చింది. వెంటనే బండి వేసుకుని సరాసరి బజారుకి వెళ్ళి తెలిసిన సెల్ షాపులో మంచి ఫోన్ కొనుక్కొని వచ్చానండి. కొనుక్కొని వచ్చి వెంటనే తనకి ఇద్దామని మిట్ట మధ్యాహ్నం ఎండను కూడా లెక్క చేయకుండా గబగబా బండి వేసి వెళ్ళి గబగబా ఫోన్ తీసుకుని వచ్చేసానండి. వచ్చి గబగబా డిక్కీలో ఫోన్ తీసుకుని లోపలికి వచ్చానండి. ఈ అడావుల్లో భార్యకు ఫోన్ ఇద్దామని ఆలోచనలో కాలు కూడా కడుక్కోలేదు కనీసం. గబగబా లోపలికి వచ్చి ప్రతి గది వెతుక్కున్నాను. వంటింట్లో చూశాను, బెడ్రూమ్లో చూశాను, ఎక్కడ దొరకలేదు. ఇంకా పుష్పావతి ఆ గదిలోనే అలా డల్గా కూర్చున్నాను. పరమేశ్వరుడు పార్వతీదేవి సగ భాగం ఇచ్చాడు. అటువంటి మన సగ భాగమైనటువంటి పుష్పావతి మనసు తెలుసుకుని వెంటనే తనకి ఫోను చూపించి ఇదిగో కొత్త ఫోన్ అని తీసుకొచ్చి ఇచ్చానండి. చాలా ఆనందపడిపోయింది, చాలా సంతోషపడిపోయింది. చూసారా, భార్య మనసును గెలుచుకోవాలండి, అప్పుడే ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, మన జీవితం కూడా ఆనందదాయకంగా ఉంటుంది. గృహలక్ష్మి అంటే మనల్ని నమ్ముకుని మన వెంటే వచ్చినటువంటి మన జీవిత భాగస్వామి. అటువంటి జీవి జీవిత భాగస్వామికి చిన్న చిన్న ఆనందాలు కూడా తీర్చలేకపోతే ఎందుకు చెప్పండి. నేనైతే ఇవాళ చాలా గొప్పగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే మా ఆవిడకి కావాల్సిన ఫోన్ కొనిచ్చాను. యాహూ!